Welcome to T R nine T V special news. నేను నీరజ. ఎంతో చారిత్రక నేపథ్యంతో పాటు బోధనా పరిశోధనల్లో దేశంలోనే పేరెన్నిక కన్నది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఆ యూనివర్సిటీలో అలజడికి కారణమవ్వడం చర్చనీయాంశమైంది. ఆరు సూత్రాల పథకంలో భాగంగా రెండు వేల మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ విశ్వవిద్యాలయం ప్రారంభమైంది. అసలు ఆ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానివా లేక హెచ్సియుకి చెందినవా? దీని వెనక ఉన్న అసలు ఆంతర్యం ఏంటి? భూముల అమ్మకంతో ప్రకృతిని హరించి అభివృద్ధి సాధించాలని చూస్తున్నారా? ఈ కేంద్ర విశ్వవిద్యాలయం రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల విద్యార్థులకు వైవిధ్యమైన ఉన్నతమైన విద్యా జీవితాన్ని అందిస్తోంది. రెండు వేల పదిహేనులో ఉత్తమ కేంద్ర విశ్వవిద్యాలయంగా భారత రాష్ట్రపతి విజిటర్స్ అవార్డును సహితం పొందింది. రెండు వేల ఇరవైలో ఇండియా టుడే ప్రకటించిన ర్యాంకింగులో దేశంలోని మొత్తం ఉత్తమ ప్రభుత్వ యూనివర్సిటీలలో రెండో స్థానంలో నిలిచింది. అకాడమిక్ సంబంధిత అంశాల్లోనే కాకుండా సామాజిక మార్పు దిశగా దేశంలో జరుగుతున్న ప్రతి ప్రయత్నంలోనూ అనుబంధాన్ని కొనసాగిస్తూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో భాగస్వామిగా ఉంటూ విశ్వవిద్యాలయానికి ఉండవలసిన మానవీయ చలనశీల స్వాభావికతను కూడా HCU కాపాడుకుంటూనే ఉంది. విద్యార్థులలో ప్రజల కోసం అమరులైన వీరాస్వామి లాంటి వాళ్ళు, వివక్ష సమాజంపై సిరా దండోర మోగించిన నాగప్ప గారి సుందర్రాజు లాంటి కీర్తిశేషులైన అధ్యాపకులు, అలాగే సమాజంలో మేధాపరమైన సంబంధాన్ని నిత్యం ఉనికిలోనే ఉంచుకొని వృత్తి జీవితాన్ని మరింత చైతన్యవంతంగా కొనసాగించిన రత్నం హరగోపాల్ వంటి ఎందరో మేధావులకు చిరునామా హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం. జాతీయ అంతర్జాతీయ అంశాలపై లోతైన అధ్యయనాలు, అర్థవంతమైన చర్చలు, ఆరోగ్యవంతమైన భావాజాల సంఘర్షణలకు HCU కేంద్రం రెండు వేల పదహారులో జరిగిన రోహిత్ వేముల బాధాకర ఉదంతం, సెంట్రల్ యూనివర్సిటీలలో కొనసాగుతున్న అవలక్షణాలను సహితం దేశవ్యాప్తంగా చర్చకు పెట్టి పెద్ద పోరాటానికి దారితీసింది. ఆ సందర్భంలోనే HCU గేట్ ముందు రాహుల్ గాంధీ కూడా ధర్నాలో కూర్చొని విద్యా వ్యవస్థలో వివక్షకు వ్యతిరేకంగా పాలకుల వైఖరిని ఎండగడుతూ ప్రసంగించారు. రెండుసార్లు భిన్న సందర్భాల్లో హెచ్సియుకు వచ్చిన రాహుల్ గాంధీకి ఈ యూనివర్సిటీతో స్నేహపూర్వక సంబంధమే కాదు, దానిపై సంపూర్ణమైన అవగాహనే ఉండి ఉంటుంది.
అలాంటి వర్సిటీలో సొంత పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా ఉగాది పండుగ నాడు ప్రదర్శించిన పోలీస్ జులుం దేశవ్యాప్తంగా చర్చగా మారిన తర్వాత కూడా రాహుల్ కనీసం స్పందించకపోవడం బాధాకరం. విద్యార్థుల ఉద్యమానికి కుట్రకోణం ఆపాదించేందుకు అరెస్టు చేసిన ఇద్దరు విద్యార్థులను అసలు వారు వర్సిటీ విద్యార్థులే కాదని పోలీస్ అధికారితో ప్రకటింపచేసి రిమాండ్ రిపోర్టులో మాత్రం వర్సిటీ విద్యార్థులుగా పేర్కొని ప్రభుత్వం ఆబాసు పాలైంది. వివాదానికి కారణంగా చెబుతున్న నాలుగు వందల ఎకరాలు సర్కారువేనని HCU అంగీకరించిందని అబద్ధాలు వల్లించింది రాష్ట్ర సర్కార్. తీరా అసలు రెవెన్యూ సిబ్బంది సర్వేనే నిర్వహించలేదని, హద్దులే నిర్ణయించలేదని వర్సిటీ రిజిస్ట్రార్ అధికారికంగా ప్రకటించడంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధం బట్టబయలైపోయింది. అసలు రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు ఆనాటి చంద్రబాబు ప్రభుత్వం చివరి రోజుల్లో అనుమానాస్పదంగా బిల్లీరావు అనే అతనికి చెందిన ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు అప్పనంగా నాలుగు వందల ఎకరాల విలువైన ఈ భూమిని కేటాయించడమే అతిపెద్ద రాజకీయ వివాదమైంది. క్రీడల అభివృద్ధి పేరిట జరిగిన భూ వంధేరాన్ని రెండు వేల ఆరులో వైఎస్ఆర్ ప్రభుత్వం పరిశీలించి పనులే ప్రారంభించని కారణంగా రద్దు చేసింది. ఆనాటి చంద్రబాబు ప్రభుత్వ నిర్వాహకం వల్ల వైఎస్ఆర్ సర్కార్ రద్దు చేసిన సుప్రీంకోర్టు దాకా తర్వాతి ప్రభుత్వాలు న్యాయపరమైన భూ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా ఆనాడు సర్కార్ దిగిపోయే ముందు అన్యాయమైన విధానంలో స్వాధీనం చేసుకొని వంధేరం చేసిన విలువైన వర్సిటీ భూములను తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ స్వాధీనం చేసుకొని వేలం వేసేందుకు ఉవ్విళ్లూరుతుండడమే విద్యార్థి లోకానికి ఆవేదన కలిగిస్తోంది. ఎడాపెడా వాగ్దానం చేసిన పథకాల అమలుకు కావలసిన నిధుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వవిద్యాలయ భూముల వేలానికి దిగజారడం అన్యాయంగా భావిస్తోంది విద్యార్థి లోకం. ఇప్పటికైనా HCU విజ్ఞప్తిని సానుకూలంగా అర్థం చేసుకొని భూములను దానికి అప్పగించాలని, చేసిన తప్పులకు దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే తగిన రాజకీయ మూల్యాన్ని కాంగ్రెస్ పార్టీ చెల్లించుకోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు విద్యార్థి నాయకులు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.